మీకు ఉద్యోగుల నిరుద్యోగుల అనేది కూడా కాదు, సమాజం సమాజాన్ని ఏకతాటి మీదకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం, ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వారే తొలి ముఖ్యమంత్రి కావడం, ఈ పది సంవత్సరాల పరిపాలన కూడా ఎంత బ్రహ్మాండంగా ఊహించని కార్యక్రమాలు, మీకు మిషన్ భగీరథ లాంటి కార్యక్రమాలు ఊహించినవి కావు. మీకు ఇరిగేషన్ వాటర్ కానివ్వండి, సేమ్ టైం డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, ఇరవై నాలుగు గంటల కరెంటు. ఇక సంక్షేమ కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు. ఏదైతే రైతు బంధు, రైతు బీమా, అసలు కళలో కూడా ఎవరు ఇటువంటి కార్యక్రమాలు వస్తాయని ఊహించలే. కేసీఆర్ కిట్టు కానివ్వండి, రెండోది పండించిన పంట కూడా ఒక దేశానికి ఆదర్శమైనటువంటి పంట దిగుబడి మనకు రావడం, ఇవన్నీ విజయాలు ఇంకా చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. భారతదేశంలో ఒక అద్భుతమైన సెక్రటేరియట్ ఎక్కడ ఉందంటే హైదరాబాద్ సెంటర్లో ట్యాంక్ బండ్ నడి మధ్యన ఒక అద్భుతమైనటువంటి సచివాలయం, అది అంబేద్కర్ సచివాలయం. నూట డెబ్బై ఐదు నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి స్టాచ్యూ, పక్కనే అమరవీరుల స్తూపం. ఇప్పుడు ఏదైతే ప్రజాభవన్ అంటుర్రో ఆ ప్రగతి భవన్ కూడా, అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత బ్రహ్మాండమైనటువంటి ఆఫీసులు ఉండాలి, ప్రతి జిల్లాలో కూడా కలెక్టరేట్లు, ఎస్పీ ఆఫీసులు, దాంతోపాటు రైతు వేదికలు, మెడికల్ కాలేజీలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే గురుకుల పాఠశాలలు, ఇట్లా అన్ని అద్భుతాలు ఆవిష్కరణ జరిగింది. సరే, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మేము ఓడిపోయిన మాట మన కళ్ళ ముంగట ఉన్నటువంటి చరిత్ర. కానీ ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరం కాకముందే ఈరోజు ప్రజలు ఏమనుకుంటుర్రు, రైతాంగం ఏమనుకుంటుర్రు, నిరుద్యోగులు ఏమనుకుంటుర్రు, ఇచ్చినటువంటి హామీలు సిక్స్ గ్యారంటీస్ ఎక్కడ పోయినాయి, ఇవన్నీ కూడా మన కళ్ళ ముంగట ఉన్నటువంటి చరిత్ర. కాబట్టి కార్యకర్తలు, నాయకులు సైనికుల్లాగా బయలుదేరాలని ఎక్కడ చూసినా ఆ ఉత్సాహం కార్యకర్తల్లో. మీటింగ్ ఇరవై ఏడో తారీఖు ఎప్పుడు జరుగుతుందని. కానీ సంతోషం ఏంటంటే రైతాంగం ప్రజలు కూడా వారి సంఘీభావం తెలుపుతూ మేము కూడా వస్తామని చెప్పి పెద్ద ఎత్తున ముందుకు రావడం. కాబట్టి భారతదేశ చరిత్రలో ఒక చరిత్రలాగా మిగిలి మిగిలిపోయేటువంటి మీటింగ్ జరగబోతుంది. ఆ మీటింగ్ అయిన తర్వాత తప్పకుండా రాష్ట్ర రాజకీయాల మీద ప్రభావం చూపుతుంది. డెఫినెట్గా రాబో కాలంలో మా నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా ముందుకెళ్ళడానికి ఇప్పటికే అన్ని వర్గాల ప్రజలకు గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఎప్పటికప్పుడు మేము నిలదీస్తున్నటువంటి సందర్భాలు మీరు చూస్తూ ఉన్నారు.
కాబట్టి చాలా కార్యక్రమాలు హైడ్రా కావచ్చు, మరి అదేవిధంగా లగచర్ల కావచ్చు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు కావచ్చు, ఇట్లా చాలా అంశాల మీద నిరంతరమైనటువంటి పోరాటం మా పార్టీ చేస్తుంది. అసెంబ్లీలో కానీ బయట కానీ నిరంతరంగా మా విద్యార్థులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, యువకులు కానివ్వండి, మా పార్టీ నాయకత్వం, గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మా రాజ్యసభ సభ్యులు నిరంతరంగా అనేక వేదికల మీద పోరాటంలో అగ్రభాగాన మేము ముందున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పటి వరకు జరిగినటువంటి రివ్యూస్ కూడా కాన్స్టిట్యున్సీల వారీగా రివ్యూస్ జరిగినాయి. దాంట్లో ఎల్లుండి జరిగినటువంటి కార్యక్రమాలు మరి గ్రేటర్ హైదరాబాద్ పరిధి నుంచి సుమారు యాభై వేల మంది ఎక్కడ చూసినా కానీ ప్రతి డివిజన్లో బ్రహ్మాండమైనటువంటి అలంకరణ, జెండా ఆవిష్కరణ తర్వాత అందరం కూడా చలో వరంగల్ బయలుదేరుతున్నాం. కాబట్టి ఈరోజు అన్ని నియోజకవర్గాలలో రివ్యూస్ కూడా మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటికే ఎప్పటికప్పుడు అందరితో మాట్లాడుకుని మేము ముందుకు వెళ్తున్నాం. తప్పకుండా మరి మీటింగ్ బ్రహ్మాండంగా సక్సెస్ కాబోతుందని చెప్పి తెలియజేస్తాం. ఓకే,
సభ సభ తర్వాత రాజకీయ ప్రభావం ఉండబోతున్నారు కానీ ఎలాంటి రాజకీయ?
డెఫినెట్గా చాలా ప్రభావాలు ఉంటాయి. ఎందుకంటే ఒకటి మెంబర్షిప్ కార్యక్రమం ఉంటుంది, ఆ తర్వాత మండలాల వారీగా ఎన్నికల కమిటీ ఎన్నికలు నిర్వహిస్తాం, ఆ తర్వాత మున్సిపాలిటీస్ కానివ్వండి, జిల్లాలు కానివ్వండి, జిల్లాల తర్వాత రాష్ట్ర కమిటీ, అనుబంధ సంస్థలు, ఆ తర్వాత అధ్యక్షుడిని ఎన్నుకోవడం, ఇన్ఛార్జీలను వేసుకోవడం, మా పార్టీలో కానివ్వండి లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఇతర పార్టీలకు కూడా పెద్ద ఎత్తున ప్రభావం చూపబోతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఒక ఉప్పెనలాగా మరి ముందుకు వస్తున్నటువంటి సందర్భం కాబట్టి డెఫినెట్గా రాజకీయాలలో కూడా కీలకమైనటువంటి మార్పులు కూడా రాబోతాయి.